మనం ఎథిక్స్ కమిటీకి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోండి సార్ ఎందుకంటే బలహీన వర్గాల నాయకుల మీద కూడా ఈ రకంగా దాడి చేయడం అనేది చాలా దాంతో విషయం రెండు పదిహేనులో కేసీఆర్ గారు తెలుగు మహాసభల గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రచురించినటువంటి ప్రభుత్వం ప్రచురించినప్పుడు సార్ దాంట్లో డెబ్బై మూడో పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచుంది సార్ ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారు దీనికి సందేశం రావర్నమెంట్ బుక్ సార్ ఇంకా దీన్ని ఎన్లార్జ్ చేస్తున్నట్లే మన గవర్నమెంట్ ఈ రోజు ప్రకటన ఈ సామెత లేదు గవర్నమెంట్ ప్రచరించారు మొగ్గిరాజులకు బెస్తలకు కంచం పొత్తుంటది కానీ మంచం పొత్తు అనేది సామెత వాడతారు సార్ సామెతలు మాట్లాడుకోవద్దు కనీసం మేము నోరేదిరవద్దు మేమని ధరిస్తే అసలు మీకు మాకేం సంబంధం ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందు అయిగుతాం మీకే సమయం మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడు తీసుకొచ్చింది మీరు తెలంగాణ రాష్ట్రంలో ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి మీరు ఏదో బీసీ ఉద్యమం ఇదే బీసీ లా కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా ఇక్కడ కొడితే సార్ తోటి కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల గను లాక్కుంటాడు సుజిత్ రావు అనే ఒకరు రన్ లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మడర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా దయచేసి ఎథిక్స్ కమిటీ ముందు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అను కోరుతాం సార్ అట్లాగే మేడిపల్లిలో సీఎం ఉన్నారు సార్ ఆయన ఆధ్వర్యం మూడు సార్లు అటాక్ అయ్యారు సార్ దయచేసి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్ డీజీపీ గారు అది ఇస్తాను సార్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు